Question number 13440, Minister for Home.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి ప్రశ్నకి 2019-2022 కాలంలో ఎన్సీఆర్బీ నేర నివేదిక ప్రకారం రాష్ట్రంలో 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న మొత్తం తప్పిపోయిన బాలికల సంఖ్య 10,119 మరియు 2022 సంవత్సరాల వరకు మాత్రమే భారతదేశంలో నేరాలపై డేటాని ఎన్సీఆర్బీ విడుదల చేసింది అధ్యక్ష. కానీ టెంటేటివ్గా చూసుకుంటే 2024 వరకు కూడా 14,828 మిస్సింగ్ కేసులు అయితే నమోదవటం జరిగింది. ఏపీసీఐడి అనేది తర్వాత అటువంటి కేసులు అరికట్టడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటని పెట్టారు. ఏపీసీఐడి అనేది పిల్లల సమస్యలకు నోడల్ ఏజెన్సీగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టు నుండి ఆదేశాల ప్రకారం ఖచ్చితమైన అమలు కోసం రాష్ట్రంలో అన్ని పోలీస్ యూనిట్ అధికారులకు ఈ క్రింది మార్గదర్శకాలను మరియు సూచనలు జారీ చేయడమైనది. తప్పిపోయిన పిల్లల కోసం ప్రామాణిక నిర్వహణ విధానం ఏపీసీఐడి దీన్ని రూపొందించి ఖచ్చితంగా అమలు చేయడం కోసం యూనిట్ అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా శిశు సంక్షేమ పోలీస్ అధికారుల నియామకం కూడా 5/10/2008 తేదీ గల జీవో నెంబర్ 5 హోంశాఖ మరియు 11/12/2016 తేదీ గల జీవో ఎంఎస్ నెంబర్ 12 హోమ్ సర్వీసెస్ ప్రకారం అన్ని పోలీస్ స్టేషన్లోనూ కూడా నియమించడం జరిగింది అధ్యక్ష. గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం బచ్పన్ బచావ్ ఆందోళన ద్వారా రిట్ పిటిషన్ నెంబర్ 75/2012 అనుసరిస్తూ పిల్లల అక్రమ రవాణా లేదా దోపిడీకి సంబంధించిన సమాచారంపై తగిన కేసులు నమోదు చేయడానికి మరియు అనుసరించడానికి ఒక సర్క్యులర్ కూడా మెమో చేయడం జరిగింది అధ్యక్ష. ఫిర్యాదు విభాగం ఏర్పాటు, ఆపదలో ఉన్న పిల్లలను ఆదుకునేందుకు ప్రతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు సెల్ ఏర్పాటు చేయడం కోసం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కానీ అక్కడ ఇంప్లిమెంటేషన్స్ అయితే లాస్ట్ 5 ఇయర్స్ కొంచెం మందకొడిగా ఉన్నాయి అధ్యక్ష. మానవ అక్రమ రవాణా యూనిట్లు, ఇది యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అధ్యక్ష. ఇవి చాలా ప్రెస్టేజియస్గా తీసుకోవాల్సిన యూనిట్స్ ఇవి. ఇది మనందరం కూడా అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటప్పుడు 5 యూనిట్లు ఉండేవి. సపరేట్ అయిన తర్వాత 3 యూనిట్లు మనకి ఏలూరు ఒకటి, అనంతపూర్ ఒకటి, గుంటూరులో ఒకటి పెట్టడం జరిగింది. 25/6/2011 తేదీ గల హోమ్ సర్వీసెస్ నుంచి జీవో ఎంఎస్ నెంబర్ 165 మరియు 18/5/2020 తేదీ గల హోమ్ సర్వీసెస్లు జీవో ఎంఎస్ నెంబర్ 47 ప్రకారం ఇది వరకటి 13 జిల్లా ప్రధాన కార్యస్థానాల్లోనూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాల విభజన తర్వాత స్థానిక ఏర్పాట్లు చేయబడ్డాయి మరియు కొత్త ఏహెచ్డియుల కోసం ప్రతిపాదనలు 26/7/22లో ప్రభుత్వానికి పంపడం జరిగింది. యాజ్ ఆఫ్ now అది ఇంప్లిమెంటేషన్ లేదు. డేటా మేనేజ్మెంట్, తప్పిపోయిన పిల్లల పోర్టల్ని తప్పిపోయిన పిల్లల డేటాను ట్రాక్ చేయడానికి మరియు ఇతర రాష్ట్రాలు, కేంద్ర ప్రాంత ప్రాంతాలతో డేటా పరస్పర మార్పిడికి వీలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు త్రైమాసిక నివేదికలు సమర్పించడం అయింది అధ్యక్ష.
Anuradha గారు.
అధ్యక్ష, 2014 2019 వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రిగా అప్పటి ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారి హయాంలో లా అండ్ ఆర్డర్ సస్యశ్యామలంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అనే దానికి ఒక ఉదాహరణ చెప్తాను అధ్యక్ష. దాచేపల్లిలో ఒక 5 సంవత్సరాల మైనారిటీ బాలిక మీద అత్యాచారం జరిగితే అతను దొరికేదాకా ఎవరైతే అత్యాచారం చేశారో అతని సంగతి మామూలుగా తేల్చను నేను అని ఒక మీడియా ద్వారా chandrababu naidu గారు మీడియా పర్సన్స్తో మాట్లాడినందుకు పర్యవసానంగా నేను గనక దొరికితే chandrababu naidu గారు నన్ను బ్రతకనివ్వరు అని అతనికి అతనే ఊరేసుకొని చనిపోయాడు అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి అలాంటి మార్క్ ఆ రోజున్న ముఖ్యమంత్రిగా chandrababu ఆ మార్క్ వేశారక్క. ఇప్పుడు 2019 2022 వరకు ఎంతమంది చిన్నపిల్లలు మిస్ అయిపోయారు, ఎంతమంది ఆడవాళ్ళు మిస్ అయిపోయారు అని చెప్పి రాజ్యసభలో అడిగిన క్వశ్చన్కి సార్, ఇది నా ప్రూఫ్ సార్, అడిగినందుకు 2019 2022 వరకు 30,000 మంది చిన్నారులు కానీ ఆడవాళ్ళు కానీ మహిళలు కానీ మిస్ అయిపోయారు అధ్యక్ష. అసలు వీళ్ళు ఏమయ్యారో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇప్పుడు ఎంత డెస్పరేట్ సిట్యుయేషన్ అంటే అధ్యక్ష, చిన్నపిల్లలు ఆడవాళ్ళందరూ ఏమో స్టేట్ దాటి మిస్ అయిపోయారు అధ్యక్ష. చిన్నపిల్లలు మగపిల్లలందరూ కూడా గంజాయి బారిన పడి జైల్లో ఉన్నారు అధ్యక్ష. రేపటి పౌరులు అనేవాళ్ళు ఏ రకంగా 2019 నుంచి 2024 వరకు రేపటి పౌరులు అని చెప్పుకునే పిల్లలందరూ కూడా ఎంత నిర్వీర్యం అయిపోయారో, ఎలా అయిపోయారో అనేది మీ సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అయితే నేను గౌరవ మంత్రివర్యులు గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ రాజ్యసభలో చెప్పిన నివేదిక 2019 2022 దాకా మేడం, అయితే 2022 నుంచి 2024 వరకు మిస్ అయిన సమాచారం మన దగ్గర ఉందా? ఉంటే ఏంటి పరిస్థితి? అదేవిధంగా ఈ మిస్ అయిన వాళ్ళందరినీ ఏదన్నా టాస్క్ ఫోర్స్ వేసి వీళ్ళందరినీ ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమం ఏమన్నా చేపట్టే పరిస్థితులు ఉన్నాయా? తర్వాత ప్రత్యక్షంగా మీరు కూడా అప్పుడు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు, మేము కూడా ఉన్నాం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అండి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మతి స్థిమితం లేని అమ్మాయిని తీసుకెళ్ళి అత్యాచారం చేశారు అధ్యక్ష. గవర్నమెంట్ హాస్పిటల్లో, ఇక్కడే విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్. ప్రతిపక్ష నాయకుడిగా chandrababu naidu గారు ఆ అమ్మాయిని పరామర్శించి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఆ కేసులన్నీ మళ్ళీ ఒకసారి రీఓపెన్ చేసి వాటి పరిస్థితి ఎక్కడి వరకు వచ్చింది అనేది ఏమన్నా వివరించగలుగుతారా? Thank you అధ్యక్ష.
Ashok Babu గారు.
అధ్యక్ష, ఇంట్లో మేము అడిగిన ప్రశ్నలు ఏంటంటే, గర్ల్స్ అంటే ఎన్సిపిఆర్ రిపోర్ట్ ప్రకారం they are below 18 years. అయితే టోటల్ జెండర్గా చూసుకుంటే, అంటే ఉమెన్ అండ్ గర్ల్స్ చూసుకుంటే 30,000 అనేది ఎన్సిపిఆర్ రిపోర్ట్లో ఉంది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇదేమీ ఆంధ్రప్రదేశ్కి లిమిట్ అయిన ఇష్యూ కాదు. మన రాష్ట్రంలో యావరేజ్న సంవత్సరానికి 10,000 మంది మిస్ అవుతుంటే, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఢిల్లీలో it is more than 1 lakh per annum. అయితే ఇది కారణాలు ఇప్పుడు మహారాష్ట్ర కానీ, ఒరిస్సాలో కానీ, లేకపోతే మధ్యప్రదేశ్లో కానీ ఇల్లిటరసీ, పావర్టీ అనేది కారణాలు అయి ఉండొచ్చు. ఢిల్లీలో మైగ్రేషన్ ఉంటుంది కాబట్టి అక్కడ పిల్లల్ని మిస్సింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఈ మిస్సింగ్ అనేది ఏ ఏరియాలో ఎక్కువ జరుగుతుంది, ఒక డేటాబేస్ అనలిటిక్స్ అంటే లిటరసీ స్కూల్లో పిల్లల్లో మిస్ అవుతున్నారా, ఉమెన్ మిస్ అవుతుంటే రూరల్ ఏరియాలో ఎక్కువ మిస్ అవుతున్నారా, లేకపోతే అర్బన్ ఏరియాలో మిస్ అవుతున్నారా, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండి. This is not figures అధ్యక్ష, these are lives, కుటుంబాలు ఇవి. మనం చెప్పిన 30,000 10,000 అవి కుటుంబాలు, అంకెలు కాదు అవి. కాబట్టి అన్ని కుటుంబాలకి అన్యాయం జరుగుతున్నప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీస్ స్టేషన్లో జరుగుతుందా, సిఐడి చూస్తుందా అనే కదా కాదు, ఒక సోషల్ ఇంజనీరింగ్ అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఏ ఏరియాలో జరుగుతుంది అనేది ఖచ్చితంగా అది ప్రభుత్వం హోమ్ మినిస్టర్గా చేస్తారా లేదంటే వేరే department women and child welfare చేస్తారేమో. కానీ మేము కోరుకునేది ఏంటంటే ఈ ట్రాఫికింగ్ పర్టికులర్గా ఉమెన్ ట్రాఫికింగ్ అనేది పెరిగింది. 2019, 18, 19, 17, 18 పోల్చుకుంటే ఈ ఎన్సిపిఆర్ రిపోర్ట్ ప్రకారం 2022కి పెరిగింది. అది అంటే ఏంటంటే మనం ఎంతవరకు కంటికి కనపడే అఫెన్సెస్, గంజాయను లేకపోతే రేప్ కేసులను లేకపోతే మర్డర్ కేసుల మీద ఇచ్చిన కాన్సన్ట్రేషను హ్యూమన్ ట్రాఫికింగ్ మీద లేదనేది నా అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే ఇది ఎక్కడో కుటుంబంలో ఎక్కడో జరుగుద్ది, మనకు తెలియదు. అది ఆ మిస్సింగ్ కేసు పోలీస్ స్టేషన్లో ఇస్తారు, వాళ్ళు ఏదో కొంతవరకు చేయగలుగుతారు, beyond that they can't do it. ఎందుకంటే చాలా మిస్సింగ్ కేసుల్లో, 2-3 మిస్సింగ్ కేసుల్లో నేను మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వెళ్తే ఢిల్లీ కూడా వెళ్ళొచ్చిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ ఏంటంటే కేర్ అనేది ఒక కుటుంబంలో ఒక వ్యక్తి పోతే పడే బాధకు ప్రొపోర్షనేట్గా కేర్ అనేది వ్యవస్థలో లేదు అధ్యక్ష. దాని కారణాలు ఏదైనా అయి ఉండొచ్చు. కాబట్టి నేను హోమ్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ డేటా అనలిటిక్స్ అంటే సోషల్ ఇంజనీరింగ్లో దీనికైనా కనెక్ట్ అయి ఉందా, లేదు ఒక బ్యాచ్గా ఇప్పుడు తమిళనాడులో కానీ మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు మాకు తెలిసింది తమిళనాడులో there is a batch, they will trap the girls and take and sell to the red light area. అటువంటిది ఏదన్నా ఇక్కడ జరుగుతుందా అనేది కొంత అనాలిసిస్ చేయాలి. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది నెంబర్స్తో కాదు, ఈ కుటుంబాల వ్యధ బాధ అది దాన్ని అర్థం చేసుకుని దీన్ని సాధ్యమైనంత వరకు ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఒక ప్రణాళిక ద్వారా తగ్గించి ఏర్పాటు చేయమని చెప్పి మీ ద్వారా నేను హోమ్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
Rambhupal Reddy.
Sir, బాలికల అదృశ్యానికి సంబంధించి ప్రభుత్వాలు అంతేకాకుండా ప్రజలు కూడా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, అనంతపురం, కడప జిల్లాల సరిహద్దుల్లో ఎక్కువగా బాలికల అదృశ్యం జరుగుతున్నట్టు కూడా ప్రచారం ఉంది. ఆ విధంగా కూడా సమాచారం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఈ ప్రాంతంలో నుంచి అంటే ఆ ప్రజల పేదరికాన్ని ఆసరా చేసుకుని అడ్డు పెట్టుకుని మాయమాటలు చెప్పి అనేక మంది బాలికలను రెడ్ లైట్ ఏరియాలకు తరలించేసి వ్యభిచారం చేయిస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా పూనా, కలకత్తా, బాంబేలోని రెడ్ లైట్ ఏరియాలలో వేలాది మంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బాలికలు, మహిళలు వేలాది మంది ఉన్నారు అధ్యక్ష. నిజంగా మహిళా హోంమంత్రి గారు ఉన్నారు. హోంమంత్రి గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక టీము టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి నిజంగా రెడ్ లైట్ ఏరియాల పైన దాడి చేసి అనేక మంది మహిళలను ఆ ప్రాంతం నుంచి రక్షించే అవకాశం ఉంది అధ్యక్ష. తమరి ద్వారా విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా పోలీస్ స్టేషన్లకు మా పాప కనపరాలేదు, మా భార్య కనపరాలేదు అని చెప్పినప్పుడు పోలీసులు కూడా సహనంతో ఆ కేసును పరిశీలించకుండా ఎంతో ఉంటుంటే పోయింటే అది మీ పాపకి ఏమైనా లవర్ ఉందా, లవర్ ఏమైనా ఉన్నాడు, ఇట్లా అసభ్యకరంగా కూడా పోలీస్ స్టేషన్లో మాట్లాడుతున్నారు అధ్యక్ష. పోతానే కేసు నమోదు చేసి వాళ్ళ టెలిఫోన్స్ ట్రాక్ చేయడమా లేకుంటే కనుక ఏది జరిగిందనేది దాన్ని సమీక్షించకోకుండా కొంత అసహ్యంగా కూడా ఆ తల్లిదండ్రుల పట్ల కానీ మాట్లాడే పరిస్థితి అధ్యక్ష. దాన్ని కూడా పోలీసుల్లో కూడా కొంచెం మార్పు రావాల్సిన అధ్యక్ష. తమరి ద్వారా దీనిపైన కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి హోంమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
Home minister గారు.
అధ్యక్ష, అసలు క్వశ్చన్ వస్తుందంటేనే చాలా బాధగా అనిపించిన ప్రశ్న అధ్యక్ష ఇది. ఎందుకంటే హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ, చైల్డ్ మిస్సింగ్ కానీ, ఉమెన్ మిస్సింగ్ కానీ ఇలాంటి ఇష్యూస్ ఒకసారి మనం చూసేటప్పుడు చనిపోతే ఒక రకమైన బాధ, ఆ రోజు ఏడుస్తారు, తర్వాత కార్యక్రమాలు అయిపోతాయి, ఇంకా అయిపోతుంది, చనిపోయారని ఒక విషయం తెలుస్తుంది. కానీ చనిపోయారో లేదో తెలియదు, ఎక్కడున్నారో తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు, కన్న బిడ్డల పరిస్థితి ఏ రకంగా ఉందో తెలియకుండా ఉన్న కుటుంబం తాలూకా వ్యధ అది వర్ణనాతీతం అధ్యక్ష. దీనికి స్పెషల్గా డెఫినెట్గా ఎప్పుడైతే ఈ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ కానీ చైల్డ్ మిస్సింగ్ కేసెస్ కానీ పెరుగుతున్నాయో, పెరిగేటప్పుడు గవర్నమెంట్ కూడా చాలా దానికి ప్రాంప్ట్గా యాక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. నేను ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను అధ్యక్ష, లాస్ట్ 2014 అంటే జనరల్గా కంపేర్ చేయాలి, కొన్ని కొన్ని గవర్నమెంట్ ఇష్యూని కంపేర్ చేయాలి. మన లాస్ట్ టైం 2019 to 14 to 9 18 మనకి రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే అధ్యక్ష, దగ్గర దగ్గర మీకు వచ్చిన రిపోర్టు 14 to 18 అయితే 25,038, అది కూడా ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం. మీకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం 30,000 యాజ్ పర్ 2022 ప్రకారం. కానీ 24 ప్రకారం చూస్తే మహిళలు అదేవిధంగా చిన్నపిల్లలు కలిపి దగ్గర దగ్గర 46,538 మంది మిస్ అయినట్టుగా ఆన్ రికార్డ్ కేసెస్ నమోదైనాయి అధ్యక్ష. అంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే గత chandrababu naidu గారి గవర్నమెంట్కి మొన్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి తేడా చూసుకుంటే దగ్గర దగ్గర 100% పెరిగింది అధ్యక్ష. నేను ఇందులోని ఉన్న గవర్నమెంట్స్నో లేకపోతే పాలకుల్లో నిందించడానికి నేను మాట్లాడలేదు అధ్యక్ష. జనరల్గా హ్యుమానిటీ బేసిస్ మీద ఆలోచన చేసుకున్నా కనీసం అంతమంది పిల్లలు హ్యూమన్ ట్రాఫికింగ్లో కానీ లేకపోతే మిస్సింగ్ కానీ అవుతున్నప్పుడు పాలకులుగా ఉన్న మనం కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది, ఎంత కట్టుదిట్టమైన వ్యవస్థలు నడిపించాలన్న విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే ఇందాక చెప్పారు మన అశోక్ బాబు గారు, అదేవిధంగా పంచుమర్తి అనురాధ గారు, రామ్ భూపాల్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు వాళ్ళు చైల్డ్ మిస్సింగ్ ఇదే విషయం గురించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పర్టికులర్గా దీని గురించి మాట్లాడితే నేనేమంటానంటే ఎస్ వేసాము, ఒక క్వశ్చన్ వేసాము, దానికి ఆన్సర్ ఇవ్వాలి. దానికి సంబంధించి ఆ రోజు అంటే 30,000 మంది అని ఎన్సీఆర్బి రికార్డు పట్టుకొని చూపించినా కూడా ఆ రోజు అతని మీద తిరిగి కేసులు పెట్టే పరిస్థితి మనందరం కూడా చూసాం అధ్యక్ష. అంటే దీన్ని నేను ఉమెన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు కీర్తి అనే అమ్మాయి మనకి నర్సరావుపేట కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ పెదకూరపాడు అనుకుంటా, పెదకూరపాడు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒక చిన్న పిల్ల తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు నా దగ్గరికి. అప్పటికే అమ్మాయి మూడో సంవత్సరం పుట్టినరోజు చేసుకొని పైన ఆడుకుంటుంటే పిల్లని ఎత్తుకుపోయారు. నా దగ్గరికి వచ్చేసరికి అప్పటికి ఒక సంవత్సరం అయింది. ఇప్పటికి కూడా 4 సంవత్సరాలుగా పిల్ల ఏమైంది ఎవరికి తెలియదు. హోమ్ మినిస్టర్గా నేను ఇంకా అనౌన్స్ చేసిన వెంటనే యూఎస్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది, అమ్మ మా అమ్మాయి కనిపించట్లేదు, మా తాలూకా వాళ్ళ అమ్మాయి అని చెప్పి. ఆ అమ్మాయి పేరు సహస్ర. ఆ అమ్మాయి చదువుకున్న పిల్ల, 17 సంవత్సరాల పిల్ల, ఇంటర్మీడియట్ చదువుకుంటే ఎవరు ట్రాప్ చేశారో ఎవరు ఏం చేశారో తెలియదు. ఆ అమ్మాయి సుమారుగా ఈ రోజు వరకు కూడా దగ్గర దగ్గర 6 నెలలు అయింది. ఆ అమ్మాయికి ఈ రోజు వరకు కూడా ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. అంటే నేను సిస్టమ్ని నిందించట్లేదు అలాగని చెప్పి వ్యవస్థల్ని తప్పుపట్టడం కాదు అధ్యక్ష. ఫర్మ్గా లేకపోవడం అన్నది ఎంత ఇంపాక్ట్ వస్తుంది అనే విషయం మీద మీకు చెప్పడానికి, అంటే ఒక డబల్ అయిన తర్వాత కూడా దాని మీద మేము ఒక విషయం ప్రతిపక్ష నాయకులుగా మొన్న మీరు అందరూ చెప్పారు, దానికి మేము అడిగాము. మొన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి 36 రాజకీయ హత్యలు జరిగినాయి అన్నారు. నేను ఆన్ రికార్డ్ తీసుకొచ్చి క్రైమ్ రిపోర్ట్స్ ప్రకారం ఇన్ని రాజకీయ హత్యలు జరిగినాయి, నీ దగ్గర రిపోర్ట్ ఉంటే ఇమ్మని చెప్పి మేము అడిగాము. అది ఒక సిస్టమ్ అధ్యక్ష. అంతే తప్పించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా chandrababu naidu గారు కానీ, మేము కానీ, మేమందరూ లోకేష్ బాబు గారు కానీ అందరూ అడిగితే ఉమెన్ మిస్సింగ్ కేసెస్ గురించి తిరిగి మా మీద కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. అది కాదు సమస్యకి పరిష్కారం. ఈరోజు యాక్చువల్గా ఇప్పటి వరకు జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ అధ్యక్ష, నెక్స్ట్ ఇందాక మన భూపాల్ రెడ్డి గారు కూడా చెప్పారు ఒక మంచి పాయింట్ అధ్యక్ష. ఎవరైనా ఆడపిల్ల కనిపించట్లేదు అంటే ముందు వయసు అడుగుతారు.
వయసు అడిగిన వెంటనే వచ్చే క్వశ్చన్ ఏంటంటే మీ అమ్మాయికి ఎవరైనా లవర్ ఉందా, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అంటే నేను ఏమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లేదు, కానీ ఫర్మ్గా ఉండండి. ఎందుకంటే ఒక ఎంతో బాధతో తల్లి తండ్రులు ఒక బిడ్డ తప్పిపోయిందని వచ్చినప్పుడు వాళ్ళకి క్వశ్చన్ చేసేటప్పుడు కూడా, వాళ్ళని అడిగేటప్పుడు కూడా కొంచెం సమయం పాటించి వాళ్ళు ఓన్ చేసుకొని మనం అడిగితే కనుక సమస్య సగం పరిష్కారం అక్కడే అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎదుర్కొని అధ్యక్ష, ఇవి ఆన్ రికార్డ్ మీకు 40,000 మంది, ఆఫ్ రికార్డ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుందనో, పక్కింటి వాళ్ళకి తెలిస్తే పరువు పోతుందనో ఇలా చెప్పకుండా నలిగిపోయిన తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి సమస్యకి పరిష్కారం ఏంటి? మీరు అన్నట్టు రూట్ కాజ్ వరకు దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ అని చెప్పేసి ఉన్నాయి అధ్యక్ష. వీటికి సంబంధించి ఇంతకు ముందు మన గవర్నమెంట్లో చూసుకుంటే మూడు, మనకి అనంతపూర్ ఒకటి, మీరు అన్నట్టు మనకి గుంటూరు ఒకటి, ఏలూరు ఒకటి. ఎందుకు అటు సైడ్ అనేది నేను కూడా ఈ క్వశ్చన్ వేసిన వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా చాలా డీప్గా మేము అనాలిసిస్ చేసుకున్నాం. అనంతపూర్ అటు సైడ్ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అనంతపూర్ కానీ చిత్తూరు కానీ అటువైపు because of కరువు ఉండటం వల్ల వాళ్ళ పిల్లల్ని ఎవరు ఎత్తుకుపోవడమో లేదంటే తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి జరిగే సమయంలో 2014 to 18 మధ్యలో ఈ ట్రాఫికింగ్ సిస్టమ్ కొంచెం ఎక్కువగా పటిష్టంగా ఉన్నప్పుడు ఒక అవేర్నెస్ క్యాంప్ కూడా తీసుకొచ్చి మనకి వెనక్కి తీసుకొచ్చే తల్లిదండ్రులకు అప్పగించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. నేనేమంటానంటే ఈరోజు ఈ సెపరేట్ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ అన్నది సెపరేట్గా ఉండాలి అధ్యక్ష. దీనికి కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనికి కూడా సెపరేట్, ఎందుకంటే మనకి ministry home affairs guide lines ప్రకారం కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్కి సెపరేట్గా ఒక ఇన్స్పెక్టర్, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్, ఇద్దరు పీసీలతో పాటు వాళ్ళకి కేసు రిజిస్ట్రేషన్ చేసే రైట్ కూడా ఇచ్చేటట్టుగా వాళ్ళకి ఒక సెపరేట్ యూనిట్ని కనుక మనం ఆర్గనైజ్ చేయగలిగితే డెఫినెట్గా ఇవి కొంచెం మనం చేయగలం. దీని మీద దృష్టి పెట్టి యాజ్ సూన్ యాజ్ ఈ యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ని కూడా బలోపేతం చేయడానికి, అదేవిధంగా వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా సెపరేట్గా ఇంతవరకు ఏమైందంటే సిఐడిలో ఉండడం ఒక ఎత్తు, సిఐడిలో మహిళా విభాగంలో ఉండడం ఇంకో ఎత్తు. ఈరోజు మీకు అన్నట్టుగా ఇక్కడ మనకి చైల్డ్ వెల్ఫేర్ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పి ప్రతి పోలీస్ స్టేషన్లోనే ఉంటారు అధ్యక్ష. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పటి వరకు మనం ఉమెన్ పోలీస్ స్టేషన్కి ఇంక్లూడ్ చేసేస్తున్నాం. సో కొన్ని కొన్ని కేసెస్, ఈ ఉమెన్ కేసెస్ అలాగే ఉండిపోతున్నాయి, లేకపోతే వీళ్ళందరినీ ట్రైన్ చేసిన తర్వాత వీళ్ళకి సెపరేట్గా ఆఫీసర్ లేకపోవడం వల్ల ఈ ఆఫీసర్ ఆటోమేటిక్గా ప్రమోషన్ వచ్చేసరికి కొత్త ఆఫీసర్ రావడం, మళ్ళీ ఏదో అంటారు కదా మళ్ళీ మొదలు పెట్టాలన్నట్టుగా మళ్ళీ వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ దగ్గర నుంచి మళ్ళీ మనం అన్ని చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే track the missing child portal అని చెప్పేసి ఒక పోర్టల్ ఉంది అధ్యక్ష. ఆ పోర్టల్లో ఏంటంటే ఎక్కడైనా ఎవరైనా ఒక చిన్నపిల్ల కానీ పెద్దవాడు కానీ ఎవరైనా మిస్ అయిన వెంటనే ఆ పోర్టల్లో కనుక మనం అప్లోడ్ చేస్తే దేశంలో ఎక్కడైనా వాళ్ళ ఫోటోతో అప్లోడ్ చేస్తే దేశంలో ఎక్కడైనా కూడా వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఏదైనా వస్తే ఈజీగా పట్టుకునే సిస్టమ్ కూడా ఒక పోర్టల్ ఉంది అధ్యక్ష. దాన్ని కూడా కొంచెం అప్గ్రేడ్ చేయాలి. ఇందులో ప్రాసెస్ ఎలా వస్తున్నాయంటే ఇంట్లో తల్లిదండ్రులు తిట్టారనో, ఇంట్లో తల్లిదండ్రులు పాస్ అవ్వలేదని తిడతారనో భయంతోనో, లేకపోతే ఎవరినో ఇష్టపడ్డాన్ని చెప్తే భయంతోనో, ఉద్యోగాలు ఇప్పిస్తామని భయంతోనో, వాళ్ళ తాలూకా ఆనందంతోనో గబుక్మని ఆన్లైన్ సర్వీసెస్ నుంచి వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళని కూడా ఎలా యూజ్ చేసుకుంటున్నారంటే ఈ ఓటీపీ సర్వీసెస్కి, ఈ సైబర్ క్రైమ్స్కి యూజ్ చేసేటట్టుగా వాళ్ళని కూడా కొన్ని చోట్ల వాళ్ళు నిర్బంధిస్తున్నారు అధ్యక్ష. కొంతమందిని చూస్తే ఇప్పుడు చాలా మంది మాకు మెసేజ్లు పెడుతున్నారు అధ్యక్ష, ఈ ఉమెన్ ట్రాఫికింగ్ విషయంలోని కానీ, చైల్డ్ మిస్సింగ్ విషయంలోని కానీ. దయచేసి మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి, గౌరవ సీఎం గారితో, పెద్దలతో అందరితోని కూడా, ఎన్డీఏ కూటమి అందరితోని కూడా మాట్లాడి ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ని బలోపేతం చేయటం, అదేవిధంగా వాళ్ళకి ఒక సపరేట్ యూనిట్ని వాళ్ళకి కల్పించే విధంగా ఒక ప్రణాళికను సిద్ధం చేయటం. అదేవిధంగా ఒకటే అధ్యక్ష, ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోని కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి ఈ గవర్నమెంట్కి లేదు. ముఖ్యంగా ఉమెన్ వెల్ఫేర్ విషయంలోనే కానీ, ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలోని కూడా ఎక్కడా కూడా ఎవరిని కూడా టాలరేట్ చేసే అవసరం లేదు. అందువల్లనే భాగంలోనే మీరు ఒకసారి ఆలోచిస్తే అధ్యక్ష, మొన్న మేము గవర్నమెంట్లోకి వచ్చి ప్రమాణ స్వీకారం chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చిన చైల్డ్ అబ్యూజెస్ ఏదైతే రేప్ అండ్ మర్డర్స్ ఇష్యూ కానీ, ఈ మర్డర్స్ ఇష్యూ కానీ ఎక్కడైనా కూడా ఇమీడియట్గా ఎవడైతే ఆ నిందితుడు ఉన్నాడో నిందితుడిని పట్టుకొని పోక్సో యాక్ట్ కింద స్పెషల్ కోర్టుల కింద వాళ్ళని పంపించడం, అదేవిధంగా ఇమీడియట్గా అరెస్టులు చేసి రిమాండ్కి పంపించడం కూడా జరిగింది అధ్యక్ష.